నెల్లూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ 44వ annual general body meeting Nellore DSR guest in లో ప్రెసిడెంట్ మూర్తి, సెక్రటరీ నిఖిలేశ్వర్ రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. ప్రెసిడెంట్ గా రాజశేఖర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ గా రామకృష్ణ, సెక్రటరీగా శ్రీనివాసులు, జాయింట్ సెక్రటరీగా మస్తానయ్య తదితరులను ఎన్నుకున్నారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో క్రికెట్ అసోసియేషన్ మరింత మంచిగా పనిచేస్తుందని నిఖిలేశ్వర్ రెడ్డి తెలిపారు. నూతనంగా ఎన్నికైన వారికి శుభాకాంక్షలు తెలిపారు.
వారిని కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించారు. సెక్రటరీ పదవికి కె శ్రీనివాసులు గారు నామినేట్ చేశారు, నామినేషన్ చేశారు. దానికి టివిఎస్ సాయి స్వరూప్ ప్యాలెస్ గారు, cricket club Vigiri, SK Omar JM cricket club గారు ప్రపోజ్ చేశారు. జాయింట్ సెక్రటరీ పదవికి ఎం మస్తానాయ్ గారు నామినేషన్ చేశారు. వారికి హరీష్ ఎన్నికైనట్టు ప్రకటించారు. ట్రెజరర్ పదవికి హాజిద్ కుమార్, టి కళ్యాణ్ రావు క్రికెట్ క్లబ్ వారు ప్రపోజ్ చేశారు. ఆ పదవి కూడా ఇతరులు ఎవరు నామినేట్ చేయనందువల్ల అతన్ని ఉంది. ఆ కౌన్సిలర్ పదవికి సి అనిల్ కుమార్ గారు నామినేట్ చేశారు. వారిని కూడా
28 పీరియడ్ స్లోగా నెల్లూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ 25-28 పీరియడ్గా కొత్త కార్యవర్గం ఎన్నుకోబడినది. దాని ఎలక్షన్ ఆఫీసర్ వెంకటస్వామి గారు, retired special cadre deputy register election ఆఫీసర్గా ఉండారు. దీనికి ఈ కొత్త బాడీకి ప్రెసిడెంట్గా ఎస్ రాజశేఖర్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్గా ఎన్ రామకృష్ణ, సెక్రటరీగా కె శ్రీనివాసులు, జాయింట్ సెక్రటరీగా ఎన్ మస్తానయ్య, ట్రెజరర్గా హాజిద్ కుమార్, కౌన్సిలర్గా సి అనిల్ కుమార్ యునానమస్గా ఎన్నుకోబడినది. ఇది 3 ఇయర్స్ పీరియడ్, 25 నుంచి 28 దాకా ఉంది. తర్వాత వీటికి జిఎం క్రికెట్ డెవలప్మెంట్ అథారిటీగా పి భానుప్రకాష్ రెడ్డిని నియమించబడినది, రిప్రజెంటేటివ్గా నియమించబడినది. అట్లాగే సయ్యద్ ఫైజా ఖాద్రీని ఉమెన్ రిప్రజెంటేటివ్గా నియమించబడినది. ఇది 3 ఇయర్స్ పీరియడ్.
లోగో పెట్టు బాజు, చాలు, నేను ఇస్తాను.
నెల్లూరు డిస్ట్రిక్ట్ 44వ జనరల్ బాడీ మీటింగ్ యాక్టివిటీస్ని బాగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. దానికి సంబంధించి మేము సెలక్షన్ కమిటీస్ చైర్మన్స్ని, అది సీనియర్ కమిటీ చైర్మన్ని, సెలక్షన్ జూనియర్ కమిటీ చైర్మన్ని, తర్వాత డిసిప్లినరీ కమిటీని అన్నింటినీ కూడా నియమించి వాడి ప్రతి యాక్టివిటీస్ని సిన్సియర్గా ఈసారి ఈ పీరియడ్లో బాగా డెవలప్ చేద్దామని అనుకుంటాను. కొత్త కొత్త యంగ్స్టర్స్ని అందరం కూడా ముందుకు తీసుకొని వచ్చి ప్రతి దాంట్లో కూడా కొద్దిగా డెవలప్ చేద్దాం.
కే శ్రీనివాస్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.